డివైన్ సైన్ దైవ సంకేతం. శనివారం మే మూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. రూతు ఒకటి నాలుగు. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. ఈనాటి దైవాంశము రూతు. రూతు నాలుగు పది. మరియు చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లును, చనిపోయిన వాని పేరు అతని సహోదరులలో నుండి అతని స్థలము యొక్క ద్వారము నుండి కొట్టివేయబడకయుండునట్లును నేను మహ్లోను భార్య అయిన రూతను మోయాబీయురాలిని సంపాదించుకొని పెండ్లి చేసుకొనుచున్నాను. దీనికి మీరు ఈ దినమున సాక్షులయ్యున్నారని పెద్దలతోనూ ప్రజలందరితోనూ చెప్పెను. క్రీస్తు పూర్వము ఒక వెయ్యి నూట అరవై మరియు క్రీస్తు పూర్వము ఒక వెయ్యి ఒక వందల మధ్య న్యాయాధిపతుల తర్వాత జరిగిన సంఘటన రూతుది. ఇశ్రాయేలీల అనైతికత, పాపిష్టి కార్యముల వలన దేవుడు తన ప్రజలపైకి యుద్ధము, కరువు రాజేసి తీర్పులు తీర్చాడు. ఈ కరువు నయోమిని, ఆమె భర్త అయిన ఎలీమెలెకు, వారి ఇద్దరు కుమారులైన మహ్లోను, కిల్యోనులను తీసుకుని బెత్లెహేము నుండి మోయాబుకు వెళ్ళుటకు కారణమైంది. మహ్లోను రూతును, కిల్యోను ఓర్పా అను మోయాబు స్త్రీలను వివాహమాడిరి. మోయాబులో నయోమి తన భర్తను, ఇద్దరు కుమారులను కోల్పోయిన పిదప దుఃఖముతో తిరిగి బెత్లెహేమునకు ప్రయాణమైనప్పుడు ఆమె దుఃఖములో దేవునికి మొరపెట్టిన ప్రార్థనకు జవాబుగా పొందిన బహుమానమే ఈ రూతు. రూతు మోయాబీయురాలు. ఈమె పేరుకు అర్థం స్నేహితురాలు లేదా ప్రేమ అని. రూతు స్వయంగా విగ్రహారాధికురాల కుటుంబంలో నుండి వచ్చింది. అయినా ఆమె నయోమి ఆరాధించే దేవుణ్ణి అనుసరించాలని తీవ్రంగా ఆశపడింది. నయోమి వెంట వెళ్ళడానికి తీర్మానించుకుంది. ఆ విధంగా ఆమె నయోమి వెంట వెళ్ళడానికి నిశ్చయించుకుంది. తన సౌకర్యవంతమైన జీవితం కొరకు ఆలోచించక రూతు నిస్వార్థంగా ఉండింది.
అన్యమతస్థురాలైనను రూతు దేవుణ్ణి అనుసరించడం ప్రారంభించి ఆయన పట్ల విశ్వాసపాత్రురాలైంది. బోయజు పొలములో ఆమె పనిచేయుటకు తన చేతులు మురికి చేసుకోవడానికి భయపడని కష్టజీవి ఆమె. బోయజు ఇచ్చిన బహుమతులను స్వీకరించుట ద్వారా రూతు తనను తాను తగ్గించుకున్నది. బోయజును వివాహమాడి రాబోయే దేవుని రాజ్య వారసుడిని పొందుటకై కావలసిన విధేయతను తన జీవితంలో చూపించింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు పదిహేడు పదిహేడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు స్నేహితుడుగా ఉండును. దేవుడు మనల దీవించి రూతు వలె మనము కూడా విశ్వాసపాత్రులమై విధేయులమై నిజమైన స్నేహితుల వలె విడువక ప్రేమించు వారమై ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, రూతు వలె మేము కూడా నీ విశ్వాసపాత్రులముగా, విధేయులముగా, నిజ స్నేహితులముగా జీవించుటకు నీ కృప మాకు దయచేయము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.